నమస్తే. ఈ రోజు మనం Operation Sindoor తర్వాత పాకిస్తాన్ భారత్పై మిస్సైల్ దాడి చేయడానికి చేసిన ప్రయత్నం, భారత సైన్యం దాన్ని ఎలా అడ్డుకుంది మరియు ప్రధాని మోదీ అన్ని మంత్రిత్వ శాఖలకు జారీ చేసిన ఆదేశాల గురించి తెలుసుకుందాం. మే రెండు వేల ఇరవై ఐదు ఆరున భారత ప్రభుత్వం Operation Sindoor అనే పేరుతో పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై దాడులు చేసింది. ఈ దాడులు పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారంగా చేపట్టబడ్డాయి. అందులో ఇరవై ఆరు మంది భారతీయ పర్యాటకులు మరణించారు. Operation Sindoor తర్వాత పాకిస్తాన్ భారతదేశంలోని పంజాబ్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్ ప్రాంతాల్లోని పదిహేను నగరాలపై మిస్సైల్ మరియు డ్రోన్ దాడులు చేయడానికి ప్రయత్నించింది. భారత సైన్యం ఈ దాడులను ముందుగానే గుర్తించి సకాలంలో అడ్డుకుంది. భారత సైన్యం పాకిస్తాన్ మిస్సైల్ దాడిని అడ్డుకునేందుకు S four hundred missile defence సిస్టమ్ను ఉపయోగించింది. ఈ వ్యవస్థ ద్వారా పాకిస్తాన్ నుండి వచ్చిన మిస్సైళ్లను సమర్థవంతంగా కూల్చివేసింది. ప్రధాని Narendra Modi అన్ని మంత్రిత్వ శాఖలకు కీలక ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా అత్యవసర వ్యవస్థలు సమర్థవంతంగా పనిచేయాలని, సరఫరాలను నిరంతరంగా కొనసాగించాలని మరియు కీలక మౌలిక సదుపాయాల భద్రతను నిర్ధారించాలని సూచించారు. ఈ పరిణామాల నేపథ్యంలో అంతర్జాతీయ సమాజం భారత పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలను తగ్గించేందుకు పిలుపునిస్తోంది. అమెరికా, చైనా, రష్యా వంటి దేశాలు శాంతి స్థాపనకు పిలుపునిచ్చాయి.